Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేయండి. మార్నింగ్ నుంచి వీడియోస్ పెట్టలేదు, ఏమనుకోకండి. మార్నింగ్ నుంచి ఇక్కడ కరెంట్ వర్క్ జరుగుతుండడం వల్ల కరెంటు లేదు. ఇప్పుడు నాకు తెలిసి టైం ఫైవ్ థర్టీ అవుతుంది నేను వీడియో స్టార్ట్ చేసేసరికి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ. మరి ఈ వీడియో మీ వరకు వచ్చేసరికి ఎంత టైం అవుద్దో తెలీదు. ఇంకా అందుకే ఈ రోజు my dear Satyabhama కూడా నేను అప్లోడ్ చేయడం కుదరదు, ఎందుకంటే ఇది కొత్త స్టోరీ కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు అప్లోడ్ చేయాలని నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. లేకపోతే ఈ ఎపిసోడ్ కూడా అప్లోడ్ చేసేదాన్ని కాదు, ఎందుకంటే ఇప్పుడే పిల్లలు వచ్చారు, అసలు ఎలా పడితే అలా ఉంది బిజీ బిజీగా. తొందరగా వీడియో చేసేసి తొందరగా అప్లోడ్ చేద్దామని చూస్తున్నాను. ఓకే, ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ సిరీస్ ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా మాత్రం నాకు కామెంట్ చేయండి. ఈ సిరీస్ మీకు అందరికీ బాగా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ సిరీస్ ఒక్క పార్ట్ మాత్రమే ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. నాకు తెలిసి రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్, ఎల్లుండి మార్నింగ్ అభిసిరి విత్ లవ్ ఇంకా ఆ సిరీస్ రావచ్చు. అది కంప్లీట్ అయ్యగానే మళ్ళీ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ అనేది కంటిన్యూ చేస్తాను. ఇక అర్థమైందనుకుంటా. ఖచ్చితంగా మాత్రం కామెంట్ చేయడం మర్చి మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అక్కడ ఉన్న అందరిలో ఉద్రిక్తత నెలకొంది. ఊహించని విధంగా పరిస్థితి మారింది. కంపెనీ సీఈఓ రవిప్రకాష్ గారు సడన్ గా మరణించారు. కోట్ల ఆస్తి నష్టం. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ అంతా దిగ్భ్రాంతిలోకి లోనైంది. అసలు ఏం జరిగింది తెలియదు. కంపెనీ యాజమాన్యం మరణం తెలియ తెల్లవారగానే స్టాఫ్కి, ప్రముఖ వ్యక్తులకు, షేర్ హోల్డర్స్కి తెలిసింది. మీడియా హడావిడి చేస్తుంది. రావలసిన వాళ్ళంతా వచ్చారు. ఆయన భార్య మతిపోయినట్టు చూస్తూ కూర్చుంది. ఆవిడ కన్నీళ్లు గడ్డకట్టుకుపోయాయి. కాని కంటి చూపు ఎవరికోసమో వెతుకుతూ ఉంది. ప్రాణం లేని రవిప్రకాష్ పార్థివ దేహం అంతిమ సం సంస్కారంకి సిద్ధంగా ఆఖరి చూపు కొరకు వాళ్ళ బంగ్లా ముందు సిద్ధంగా ఉంది. అందరిలో కంగారు, భయం, బాధ కలుగుతున్నాయి. ఈ తులసి ప్రకాష్ ఇండస్ట్రీ ఏమవుతుంది? తరువాత పరిస్థితి ఏంటి? అక్కడ లాయర్లు, పారిశ్రామిక రంగంలో ఉన్న పెద్దలు వచ్చి విచారం చూపిస్తున్నా అందరిలో ఒక ప్రశ్న మెదులుతూనే ఉంది.
ఇప్పుడు ఏం జరుగుతుందోనని. ఇంకొంతమందిలో ఆనందం కనిపిస్తుంది. పెద్దాయన మరణం సంస్థ విభజన తప్పదు, ఎవరి దారి వాళ్ళు చూసుకొని బయటపడొచ్చు, కంపెనీ లాభ నష్టాలతో తమకు సంబంధం లేదు అని లీగల్గా వాళ్ళ షేర్ని టచ్ చేసే ప్రయత్నం ఎవరూ చేయలేరు అనే ధైర్యం. అక్కడ జరగవలసిన కార్యక్రమం పూర్తి కాగానే తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది అని కొంతమంది నమ్మకంగా భావిస్తున్నారు. అలాగే కంపెనీ లీగల్ అడ్వైజర్స్ తమ పని మొదలు పెట్టబోతున్నారు. పరిస్థితి ఏమిటి అనేది నెక్స్ట్ డే తెలిసిపోతుంది అనేది వాస్తవం. ఇక్కడ ఎవరి లెక్కలు వాళ్ళు, ఎవరి అంచనాలకు వాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. కానీ అంతా మనం అనుకున్నట్టు జరిగినట్టయితే వాడు ఎందుకు, ఆయన నిర్ణయంతో ఏదైనా జరుగుతుంది. రవిప్రకాష్ గారి భార్య ఎదురు చూస్తున్న చూపులో నిరాశ మొదలైంది. సమయం దాటిపోతున్నా ఎంతమంది అతిథులు ప్రముఖులు వచ్చి వేచి ఉన్నారు. జరగవలసిన కార్యక్రమం చెయ్యాలి అన్నట్టు చూస్తున్నారు. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ అంతా అక్కడ ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు. సమయం గడిచింది. మీడియా హైలైట్ చేస్తూ న్యూస్ టెలికాస్ట్ చేస్తుంది. ఎవరో రావాలి అన్నట్టు వివరాలు తెలుసుకొని ఇండస్ట్రియలిస్ట్ రవిప్రకాష్ గారి డాటర్ లండన్ నుంచి రావాల్సి ఉంది. ఆమె ఇంతవరకు రాలేదు. మరి విషయం ఏమై ఉంటుంది తెలీదు. తండ్రి చనిపోయిన విషయం తెలిసినా ఆమె రాలేదు అంటే ఏమనుకోవాలి? ఆమె వస్తుందా లేదా? ఇంకా వెయిట్ చేస్తారా? లేక అనాథ శవంలో చేయవలసిన కార్యక్రమం చేస్తారా? అసలు ఆమె రాక రాకపోవడానికి కారణం ఏమిటి అని ఊహాగానాలు మొదలు పెట్టారు. అక్కడ ఉన్న అందరిలో సందేహం మొదలైంది. ఒక్కగానొక్క కూతురు రవిప్రకాష్ గారికి ఆ పిల్ల లండన్లో చదువుకుంటుంది. తండ్రి చనిపోయిన వార్త తెలిసిందా లేదా? ఇంతవరకు రాకపోవడం ఏమిటి? అసలు ఏం జరిగింది? వస్తుందో లేదో, జరగవలసిన కార్యక్రమం జరిపిస్తే బాగుంటుంది అని అంతా అనుకుంటూ ఉంటే తులసి గారి గుండె ఎంతగా ఆవేదన పడిందో, అలజడికి గురైందో ఇంకాసేపట్లో అంతా చొరవ చూపే ప్రయత్నంలో ఆ బంగ్లా వద్దకు వేగంగా ఒక బ్లాక్ కలర్ కార్ వచ్చి ఆగింది. అంతా ఎవరై ఉంటారు అన్నట్టు చూశారు. ఆ కార్లో నుండి వేగంగా కిందకు దిగింది అనన్య. తనే మన హీరోయిన్. ఆమెను చూసిన క్షణం ఆ తల్లి బోరున విలపిస్తూ అమ్మ అన్య అంటూ కేకలు పెట్టింది. అంతవరకు గడ్డకట్టిన కన్నీళ్లు గుండె నుండి ఉప్పొంగి కూతురిని చూసి ఉబికి వస్తున్నాయి. అనన్య మామ్ అంటూ పరుగున వచ్చి ఆ తల్లిని పట్టుకొని సడన్ గా తమని విడిచి వెళ్లిన తండ్రిని చూసి తట్టుకోలేకపోయింది. బోరు బోరుమని విలపిస్తూ ఉండగా అక్కడి వాళ్ళు రావలసిన వారసులు వచ్చే వారసురాలు వచ్చేసింది, ఇంకా చెయ్యాల్సిన కార్యక్రమాలు చెయ్యండి అని హడావిడి చేస్తున్నారు. అనన్య గుండెల్లో అగ్ని రగులుతుంది. డాడ్ don't leave me అని ఏడుస్తూ అరుస్తూ తల్లిని పట్టుకొని ఉంది. ఎంతో గౌరవ మర్యాదల నడుమ ఆయన అంతిమయాత్ర పూర్తి చేసి వాళ్ళ ప్రాపర్టీ ప్లేస్ లో సమాధి చేశారు. ఆయన సాంప్రదాయకంగా కూతురి చేతుల మీదుగా చేయించారు. రవిప్రకాష్ గారి కోరిక ప్రకారం తమ స్వస్థలంలో బర్రీ చేశారు. ఆ రోజంతా విచారం నటిస్తూ అనన్యని ఓదారుస్తూ, ఈ సమయంలో నువ్వు ధైర్యంగా ఉండాలి, అమ్మ చాలా పెద్ద బాధ్యత నీ మీద పడింది, ఎలా హ్యాండిల్ చేసుకుంటావో అని హెచ్చరిస్తూ అడ్వైస్గా మాట్లాడుతూ అంతా వెళ్ళిపోయారు. ప్రస్తుతం అంత పెద్ద ఇంట్లో తులసి గారు, ఆమె కూతురు అనన్య, ఇంట్లో పనివాళ్లు మాత్రమే మిగిలారు. కూతురు తల్లి ఒడిలో తలపెట్టుకొని ఏడుస్తూ, మామ్, డాడ్ ఎందుకు మనల్ని విడిచి వెళ్ళిపోయారు? నెక్స్ట్ మంత్ నా బర్త్డే సెలబ్రేట్ ఎంతో గ్రాండ్గా చేస్తానని చెప్పారుగా, మరి ఆయన లేకుండా నా బర్త్డే ఎవరు సెలబ్రేట్ చేస్తారు మామ్? డాడ్ని పిలువు, రమ్మని చెప్పు అంటూ చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంటే ఆవిడ బాధపడుతూ కూతుర్ని ఓదారుస్తూ, మీ నాన్నగారు నిద్రలో ఉండగా హార్ట్అటాక్ వచ్చింది, అలా నిద్రలోనే పోయారు, అదృష్టవంతులు. కానీ మనమే దురదృష్టవంతులం, ఇంత ఉండి కూడా మనకంటూ ఎవ్వరూ లేరు. రేపటి నుండి సమస్యలు మన చుట్టూ వచ్చి వాలుతాయి. ఈ రోజు ఉండడానికి ఇల్లు నీడ నిస్తూ ఉంది, రేపు ఈ నీడ అయినా ఉంటుందో లేదో భయంగా ఉంది అన్యా అని ఆవిడ మనసులో ఉన్న భయం కూతురికి చెప్పింది. అనన్య వయసు ఇరవై సంవత్సరాలు, వచ్చే నెలకి ఇరవై ఒకటి వస్తాయి. ఆమె లండన్లో చదువుకుంటుంది. ఆమె చదువుకి ఇప్పుడు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఎలాంటి సంబంధం లేదు. పైగా రేపు ఎదురవ్వబోయే పరిస్థితి ఏమిటో కూడా ఆమెకు తెలీదు. రవిప్రకాష్ గారు కూతుర్ని ఎంతో గారాబంగా పెంచారు.
ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడి కంపెనీ విషయాలు, బిజినెస్ వ్యవహారాలు ఏవీ ఆమెకి తెలియనివ్వలేదు. ఆయన అలా సడన్ గా చనిపోయి ఇప్పుడు అనన్యకు పెద్ద పరీక్ష పెట్టారు. మరునాడే బోర్డ్ కమిటీ లీగల్ హోల్డర్స్ తో కలిసి మీటింగ్ ఏర్పాటు చేశారు. అనన్య అన్నిటికీ సిద్ధం అన్నట్టు ఉంది. తల్లి తులసి కూతురికి చెప్పాల్సినవన్నీ విషయాలు వివరంగా చెప్పింది. అంతేకాదు, ఒక ఇంపార్టెంట్ విషయం లాయర్ విశ్వనాథ్ ఫోన్ చేసి ముందుగా అనన్యకు హెచ్చరికగా చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఆమె నిర్ణయం తీసుకొని మీటింగ్ హాల్కి చేరుకుంది. ఆమె రాక కోసం ఎదురు చూస్తున్నారు అక్కడి పెద్దలు. అలాగే వచ్చింది. పంచుకొని పోవాలి అని చూస్తున్నారు. కానీ అనన్య వాళ్ళ ఆశ నెరవేరనివ్వలేదు. డాడ్ లేకపోయినా తులసి ప్రకాష్ సంస్థ రన్ అవుతుంది. అందులో ఎలాంటి మార్పు లేదు. ఈ సంస్థ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. నా యాక్టివిటీ చూశాక మీరే డిసైడ్ అవ్వచ్చు సీఈఓ ఎవరు అన్నది అని స్టైల్గా చెప్పింది. అక్కడ ఉన్న కొంతమంది హమ్మయ్య అనుకుంటే ఇంకొంతమంది వెటకారంగా నవ్వుతూ, ఏంటి మీరా? మీ వల్ల ఏమవుతుంది? అసలు ఎకనామిక్ రిపోర్ట్ ఏమిటో, కంపెనీ పొజిషన్ ఏమిటో ఏమీ తెలియకుండా నేను చూసుకుంటాను అంటే ఇక్కడెవరూ సిద్ధంగా లేరు. మేము రిస్క్ తీసుకోలేము. మా షేర్ మేము తీసుకోవాలి అనుకుంటున్నాం. మాకు వద్దు మీ సహాయం అని సూటిగా చెప్పేశారు. అనన్య ఆల్రెడీ ఈ సంస్థ నుండి తప్పుకోవాలని చూస్తున్న వాళ్ళ లిస్ట్ రెడీ చేయించి వెంటనే మీరు మీ షేర్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. కంపెనీ సిచ్యువేషన్ చూసి కూడా మీ స్వార్థానికి ఆలోచించే మీతో Tulasi Tulasi Prakash industry business run చేయదు. కాబట్టి విలువలు లేని మనుషుల భాగస్వామ్యం అనవసరం. తక్షణం వెళ్ళిపోవచ్చు, మీకు రావాల్సింది వస్తుందని సూటిగా సమాధానమిచ్చింది అనన్య. అక్కడ ఉన్న ఒక కొందరు లేచి నిల్చొని, మాకు విలువలు తెలుసు, అలాగే డబ్బు విలువ తెలుసు. అందుకే నీలా ఏమాత్రం అనుభవం లేని పొగరుగా ప్రవర్తించే అమ్మాయి చేతిలో కంపెనీ పడిందని తెలిసే తప్పుకుంటున్నాం. ఎలాగో సంస్థ దివాలా తీస్తుంది. మా దారి మేము చూసుకోవాలిగా. ఇక్కడ ఉన్న వాళ్ళకి మేము అడ్వైస్ అడ్వైస్ చేస్తున్నాం. ఈమెకి సపోర్ట్ రాకండి, వస్తే నష్టపోతారు అని వెళ్ళిపోయారు. వాళ్ళ మాటలు అనన్యకు బాధ కలిగించినా బయటపడకుండా సీరియస్ గా చూస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికి ఏ డౌట్ ఉన్నా ఓపెన్ గా చెప్పండి ప్లీజ్ అని అడిగింది.
అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి విషయం చెప్పాడు. అమ్మ అనన్య, మీ నాన్నగారిపై మాకు గౌరవం ఉంది. కానీ విషయం చెయ్యి జారిపోయింది. సగానికి పైగా షేర్ వెళ్ళిపోయింది. మిగిలిన దానిలో ఫిఫ్టీ పర్సెంట్ అప్పుల్లో ఉంది. ఈ సమయంలో కంపెనీ నడవడం కష్టం. సంస్థ మూతపడుతుంది. మీపై నమ్మకంతో అప్పు వసూలు చేయకుండా ఉండలేము. అంతేకాదు, మిగిలిన మీ ప్రాపర్టీ కూడా మీకు చెందదు. అందుకు కారణం మీ నాన్నగారు అని లాయర్ వైపు చూశారు. ఆయన లాయర్ విశ్వనాథ్. అవును అవుననన్య, మీ నాన్నగారి ప్రాపర్టీ రెండు భాగాలుగా షేర్ చేశారు. సగం మీకు, సగం మీ హస్బెండ్కి రాశారు. ఆయన కోరిక ప్రకారం మీకు వివాహం జరిగి ఉంటే, అట్లీస్ట్ రిలేషన్ ఉండి త్వరలో వివాహం అవుతుంది అనుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే సగం షేర్ అతడికి వెళ్తుంది. లేదు అంటే సగం మీకు, సగం బోర్డుకి వెళ్ళిపోతుంది. ఆయన ఏ ఉద్దేశంతో ఇలా రాశారో తెలీదు, కానీ మీకు వచ్చిన సగం అప్పుకి వెళ్ళిపోయింది. మిగిలిన సగం బోర్డుకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీకు వివాహం జరగలేదు. అట్లీస్ట్ ఎవరితోనూ రిలేషన్ కూడా లేదు. ఒకవేళ మీకు వివాహం జరిగి జరిగిన జరగబోయే పర్సన్ ఉన్నా రిజిస్టర్ చేసి అతడి ప్రాపర్టీ షూరిటీతో అప్పు వెంటనే వసూలు చేసే ప్రయత్నం వాయిదా పడుతుంది. మీకు టైం ఇస్తుంది. బిజినెస్ రన్ చేస్తూ నమ్మకాన్ని పెంచుకుంటే ఆటోమేటిక్గా షేర్ హోల్డర్స్ వస్తారు. మళ్ళీ కంపెనీ లాభాల వైపు వెళ్లే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు దేనికి అవకాశం లేకుండా పోయింది అని విచారిస్తూ చెప్తుంటే అనన్య ఏమాత్రం జంకకుండా, ఇప్పుడేమైందని ఆ విచారం? తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడదు. ఎవరు చెప్పారు నాకు పెళ్లి ఫిక్స్ అవ్వలేదని? నేను తనతో రిలేషన్లో ఉన్నాను. నా కాబోయేవాడు ఇండియాలోనే ఉన్నాడు. కాకుంటే ప్రస్తుతం ఇక్కడికి రాలేకపోయారు. అది బాధాకర సంఘటన. ఆయనకి కొద్ది రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది. ఈ విషయం డాడ్ బయట ఎవరికీ తెలియనివ్వలేదు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ నా ఫియాన్సీ హెల్త్ బాగుండకపోవడంతో ఇక్కడికి రాలేకపోయారు అని చెప్పింది. ఆమెకు జరగబోయే అనర్థం విశ్వనాథ్ ముందే చెప్పారు. అందుకే అప్పటికప్పుడు అబద్ధం చెప్పింది. అంతా షాక్ అయ్యారు. చేతికి వస్తుంది అనుకున్న ఆస్తి వేరే ఎవడికో పోతుందంటే ఆపుకోలేకపోయారు. అలాగా, ఎవరు, ఎక్కడ, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని అడిగాడు డౌట్గా. అనన్య చిన్నగా నిట్టూర్చి అక్కడ అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తూ అక్కడి బోర్డు కమిటీ పెద్దలకి తేల్చి చెప్పింది.
రవిప్రకాష్ గారి డాటర్కి కాబోయే వరుడు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు. ఎవరికి సందేహం ఉన్నా నాతో రావచ్చు, ఆయన్ని పరిచయం చేస్తాను అని సీరియస్గా చెప్పింది. సగం ప్రాపర్టీ వస్తుందని ఆశపడి ఎదురుచూస్తున్న పెద్దలు ఆమె మాటలు నమ్మలేదు. వెంటనే అతన్ని చూపించాలని ఆజ్ఞ వేశారు. ఆమె సరే అని తన వెంట కొంతమంది పెద్దలని, లాయర్ విశ్వనాథ్ని తీసుకొని ఆర్కే హాస్పిటల్కి చేరుకుంది. అక్కడ కోమాలో ఉన్న పేషెంట్ డీటెయిల్స్ ముందుగానే తీసుకొని ఉంది. ఎలాగో అతడు మేలుకొని నిజం చెప్పలేడు అనే గ్యారంటీతో ఆమె అవసరానికి అతన్ని లవర్గా చూపించాలని అక్కడి వాళ్ళకి తీసుకుని వెళ్ళింది. తనకి కాబోయే వాడికి యాక్సిడెంట్ అయ్యిందని, కోమాలో ఉన్నాడని, అతడికి మెలకువ వస్తే నిజమేమిటో ఆయన నోటి నుండే చెప్పేవారు. మాకు నాన్నగారు పెళ్లి చేయాలి అనుకున్నారని, అందుకే నెక్స్ట్ మంత్ నా బర్త్డే రోజు గ్రాండ్ ఎంగేజ్మెంట్ ప్లాన్ చేశారు. నేను ఇష్టపడ్డ నా వాడు నన్ను విడిచి వెళ్ళిపోకుండా మా ఇరువురికి చెరిసగం ఆస్తి రాశారు. ఇప్పుడు చూస్తే డాడ్ లేరు, నేను ప్రేమించిన వ్యక్తి స్పృహలో లేరు. సో రూల్ ప్రకారం ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు. బిజినెస్ రన్ చేయాలి అన్నది డాడ్ కోరిక. కంపెనీ మూతపడదు. నాకు కాబోయే భర్త మేలుకొని బాధ్యత తీసుకునే వరకు నేనే అంతా చూసుకుంటాను. అందులో మీకు ఎలాంటి సందేహం ఉంటే చెప్పండి అని ఎవరో ఏమిటో తెలియని వ్యక్తి వద్దకు వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె పరిస్థితిలో అతడు తప్ప ఇంకెవరూ ఆదుకోలేరని దుఃఖిస్తూ ఉంది. విశ్వనాథ్ గారు కూడా ఆశ్చర్యపోయాడు, ఇంత తక్కువ టైంలో ఎలా అతన్ని సెలెక్ట్ చేసుకుంది అని. కమిటీ వాళ్ళకి ఇంకా సందేహం పోలేదు. అందుకే, అమ్మా అనన్య, నువ్వు చెప్పింది నిజమా? మాకు నమ్మశక్యంగా లేదు. నువ్వు లండన్ నుండి వచ్చావు. ఇతడు ఎవరు ఏంటో తెలీదు. చూస్తుంటే చాలా రోజులుగా హాస్పిటల్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇతడికి నీకు పరిచయం ఉంది అంటే నమ్మాలి అనిపించడం లేదు. నీకు అతడు కాబోయేవాడని చెప్తే మేమెలా నమ్ముతాం అంటున్నారు వాళ్ళంతా. అనన్య ఫిక్స్ అయింది. వాళ్ళని ఎలా అయినా నమ్మించాలని గుండె ధైర్యం తెచ్చుకొని, నా ప్రాణానికి ప్రాణమైన నా వాడిని నేను మీకు నమ్మకం కలిగించడం కోసం మీ ముందే కిస్ చేస్తాను అని బెడ్ మీద వెల్లికిలా పడుకొని వెంటిలేటర్ సహాయంతో ఊపిరి తీసుకుంటున్న అతన్ని ఆమె చేతిలోకి తీసుకొని హత్తుకుంటూ లిప్ కిస్ చేసింది. అంతే, అంతా షాక్ అయ్యారు. అంతకంటే పెద్ద షాక్ అనన్య కొట్టింది. ఆరు నెలలుగా కోమాలో ఉన్న వ్యక్తి అనన్య ఇచ్చిన కిస్తో టక్కున కళ్ళు తెరిచాడు. నిజానికి ఆ ప్రయత్నం చేయడానికి ఆమె చాలా ఇబ్బంది పడింది.
అక్కడికి వచ్చిన వాళ్ళకి అనన్య షాక్ ఇచ్చింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తి వచ్చినట్టే వచ్చి వెనక్కిపోయిందని ఉసూరుమన్నారు పెద్దలు. లాయర్ విశ్వనాథ్ గారు మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఇక్కడ వీళ్ళంతా ఒక రకం షాక్ అయితే అనన్య ఊహించని షాక్కి గురైంది. ఎన్నో రోజులుగా ఉలుకు పలుకు లేకుండా కోమాలో ఉన్న పేషెంట్ అనన్య ఇచ్చిన ఒక వెచ్చటి ముద్దుతో టక్కున కళ్ళు తెరిచాడు. అంతే, అనన్య గుండె అదిరిపడింది. కంగారుగా అతడి నుండి దూరం జరగాలి అనుకుంది. కానీ ఎదురుగా కమిటీ పెద్దలు ఆస్తి తన్నుకుపోవాలని చూస్తున్నారు. ఎంతో దారుణమైన పరిస్థితుల్లో ఆమె చెప్పిన అబద్ధంకి ఇంకో అబద్ధం జోడిస్తూ, ఓ డార్లింగ్, నీకు మెలకువ వచ్చింది, I'm so happy, doctors nurse అంటూ హడావిడి చేస్తూ ఉంటే బెడ్ మీద పేషెంట్కి ఏం జరుగుతుందో అర్థం కానట్టు ఆమెని ఓ వింతని చూసినట్టు చూస్తూ ఉన్నాడు. అతడు ఎక్కడ మాట్లాడతాడో, ఎవరు నువ్వు అని అడుగుతాడో, వచ్చిన వాళ్ళకి డౌట్ వస్తుందేమో అని ఆమె అతడికి ఆక్సిజన్ మాస్క్ పెట్టేసి ఎక్కడ లేని ఆనందం హడావిడి చేసేస్తూ, thanks to all, మీరు నాకు పెట్టిన టెస్ట్ వలన నా లవర్కి మెలకువ వచ్చింది. తను కళ్ళు తెరవాలని ఎంతో ఎదురు చూశాను, చాలా బాధపడ్డాను. ఇన్నాళ్ళకి నా కష్టం తొలగింది. మా డాడ్ నాకు హెల్ప్ చేశారు. ఆయన నా కోరిక ప్రకారం నేను నా లవర్ ఒక్కటిగా తులసి ప్రకాష్ ఇండస్ట్రీని మూతపడనివ్వడం తప్పకుండా రన్ చేస్తాం అని నమ్మకంగా చెప్పింది. ఆమె ఆనందం హడావిడి చూసి వచ్చిన వాళ్ళు చేసేది లేక, okay Ananya, all the best, నీ నమ్మకం నిజమయ్యి కంపెనీ నడపగలిగితే సంతోషమే, బట్ మాకు నమ్మకం లేదు, చూద్దాం, ముందు నీ కాబోయేవాడు రికవర్ అయ్యి మీటింగ్లో హాజరైతే లీగల్గా ప్రొసీడ్ అయ్యే ప్రాసెస్ పూర్తవుతుంది, ఆ పనిలో ఉండాలి మరి అని వెళ్ళిపోయారు. మరోవైపు డాక్టర్స్ హడావిడి అక్కడంతా నెలకొంది. అనన్య వద్ద తోడుగా లాయర్ విశ్వనాథ్ ఉన్నారు. అనన్య ఆ పేషెంట్ వైపు ఇబ్బందిగా చూస్తూ సారీ అని మనసులో చెప్పుకొని బయటకు వెళ్ళిపోయి, అప్పటి వరకు అంతా చక్కగా యాక్ట్ చేసిన ఆమె ఒక్కసారిగా బోరుమని కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక చోట కూర్చుంది. ఆమె పక్కనే లాయర్ కూర్చొని, ఏమైంది అనన్య, మంచి విషయమేగా, ప్రాబ్లం ప్రస్తుతానికి సాల్వ్ అయిందిగా అని అడిగారు. అనన్య ఇబ్బంది, ఎక్కడ అంకుల్, అప్పుడే ఇప్పుడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. అసలు వీడెవరు, మరి ఒక్క కిస్కే కోమాలో నుండి బయటకు వచ్చేస్తారా ఎవరైనా? ఏదో ఫెయిల్టెల్ స్టోరీలో రాజకుమారి ముద్దుకి మేల్కొన్నట్టు, అంకుల్ నాకు వీడెవరో ఏంటో తెలియాలి, మనకి ఇతడితో చాలా పని ఉంది, ప్లీజ్ ఈ టైంలో నాకు మీరు తప్ప ఇంకెవరూ హెల్ప్ చేయరు, నేను కూడా ఇంకెవరిని నమ్మలేను. ఇప్పుడు వెళ్ళిన వాడు కూడా నేను చెప్పిందంతా నమ్మారో లేదో తెలియదు. ఐదు వందల కోట్ల కోట్లు నిమిషంలో చేయి జారిపోయి అంటే ఎవరు ఊరుకుంటారు? అసలు నాన్నగారు ఇలా ఎందుకు రాశారో నాకు తెలియడం లేదు అని విచారిస్తూ ఉంటే ఆయన అనన్య వైపు డౌట్గా చూస్తూ, అమ్మా అనన్య, మీ నాన్నగారు సడన్ గా చనిపోతాను అనుకోలేదుగా, నీ కాబోయే వాడికి సగం నీకు సగం అని ఆయన భావించుంటారు. ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఇన్నేళ్లు తాను నమ్మిన సంస్థకి సగం వెళ్ళాలి అనుకోనుంటారు. ఇలా నీ కంపెనీ షేర్ హోల్డర్స్ వెళ్ళిపోతారు, నిన్నిలా నడి సముద్రంలో నిలబెడతారని ఊహించి ఉండరు. ఏదైనా డబ్బే శాసిస్తుంది. కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు, నీకు నిజంగా అతడెవరో తెలీదా? తెలియకుండానే ఇక్కడి వరకు తీసుకొచ్చి ఆ వ్యక్తిని అంతమంది చూస్తుండగా ముద్దు పెట్టుకున్నావా? విచిత్రంగా అడి విచిత్రంగా అతను మేలుకున్నాడు అని అడిగారు విశ్వనాథ్ గారు. అనన్య తల పట్టుకొని, నాకు అతడెవరో కూడా తెలియదు అంకుల్, అతడి ఫేస్ కూడా ఇప్పుడే చూడడం, గడ్డం మీసంతో సగం ఫేస్ ఎలాగో కనిపించడం లేదు, కనిపిస్తున్న ఫేస్ ఇప్పటి వరకు నేను చూసింది లేదు. నాకు మీరు విషయం చెప్పగానే భయం వేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడడానికి వీల్లేదని ఈ హాస్పిటల్లో నాకు తెలిసిన స్టాఫ్ ఉన్నారు, వాళ్ళని హెల్ప్ అడుగుదామని నేను ఏం చెప్పినా తిరిగి ఆన్సర్ చెప్పలేని పేషెంట్ ఎవరైనా ఉన్నారా అని ఇక్కడికి ఫోన్ చేసి అడిగాను. ఆమె లక్ష్మీ నాన్నగారి సహాయంతో మ్యారేజ్ అయింది, అందుకే నేను అడగగానే చేసింది. ఆరు నెలలుగా కోమాలో ఉన్న పేషెంట్ ఒకరు ఇక్కడ ఉన్నారని చెప్పింది. మీరొస్తే ఆ టైంలో అతడి వద్ద వేరెవరూ లేకుండా చేస్తానని నమ్మకంగా మాటిచ్చింది. నేను అనుకున్నాను ఐదు నిమిషాలు అతన్ని చూపించి అందర్నీ పంపించేసి అతడికి ట్రీట్మెంట్ చేయిస్తున్నా లండన్లో అని అబద్ధం చెప్పి కొన్ని రోజులు పెళ్లి వాయిదా వేద్దాం, ఆలోగా కంపెనీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకున్నాను. కానీ ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. నేను ఇరుక్కున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ అంకుల్ హెల్ప్ మీ అంటూ వేడుకుంది. ఆయనకి అర్థమైంది, ఒక్క అబద్ధం ఇప్పుడు చాలా అబద్ధాలు చెప్పిస్తుంది అని. ఓకే, నేను చూసుకుంటాను, నువ్వింటికి వెళ్ళు, అమ్మ వెయిట్ చేస్తుంది అన్నట్టు అమ్మతో అప్పుడే ఈ ప్రాబ్లం ఏమీ చెప్పకు సరేనా అని ఆమెను పంపించేసి అసలు ఆ పేషెంట్ ఎవరు, విషయం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. డాక్టర్స్ వచ్చి అతడి ఆరోగ్య పరిస్థితి పరీక్షించి ఆశ్చర్యపోయారు.
ఒక సంవత్సరంగా కోమాలో ఉన్నారు. ఎలాంటి రిజల్ట్ లేదు. అందుకే ఇంగ్లాండ్ హాస్పిటల్కి ఉన్న అతన్ని ఇక్కడికి తీసుకువచ్చారు. ఇక్కడికి తీసుకువచ్చి ఆరు నెలలవుతుంది. ఏమాత్రం కూడా తేడా లేదు. కన్న సొంత తల్లి సొంత వాళ్ళకి చేరువగా ఉన్నారనే ఆలోచన తప్ప ఇంకా ఎలాంటి డెవలప్ లేదు. పూర్తి అబ్జర్వేషన్లో ఉంచుకొని చూసుకుంటున్నారు డాక్టర్స్. బట్ రిజల్ట్ లేదు. ఇంతలో ఏమైంది? ఇలా ఎలా మెలకువ వచ్చింది? ఇది నిజంగా విచిత్రంగా ఉంది. వావ్, గ్రేట్, ఇంకెలాంటి ప్రాబ్లం లేదు, అంతా సెట్ అయింది. కొద్ది రోజులు ఫిజియోథెరపీ తీసుకుంటే సరిపోతుందని ఆ వ్యక్తితో మాట్లాడుతూ అతడి కండిషన్ పరీక్షిస్తూ ఉన్నారు డాక్టర్స్. ఆ వ్యక్తి ఎవరికోసమో వెతుకుతూ డాక్టర్ ప్రశ్నలకి సమాధానాలు చెప్తున్నాడు. విశ్వనాథ్ అంతా చూస్తూ అనన్య చెప్పిన నర్స్ లక్ష్మిని పట్టుకొని, అసలు అతడెవరు, ఏమిటి విషయం, నాకు అతడి రికార్డ్ కావాలి అని అడిగి రికార్డ్ తీసి చూశారు. అంతే, ఆయన షాక్ అయ్యారు. ఇంతకీ అతనెవరు, అతని ప్రొఫెషన్ ఏంటి అనేది మనం మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ పార్ట్ టూలో తెలుసుకుందాం. ఈ సిరీస్ ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఇస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.